అయితే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ రేవంత్ రెడ్డి ఫ్రెండ్స్ ముందు నుంచే. రామ్ గోపాల్ వర్మకు రాజకీయంగా చాలా ఫ్రెండ్స్ ఉంటారు. అఫ్కోర్స్ తనకు వేరే వేరే ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉంటారు. అయితే ఇప్పుడు నిన్న రామ్ గోపాల్ వర్మ రేవంత్ రెడ్డి బ్రదర్ కలవడం కూడా ఇంట్రెస్టింగ్గా మారింది. అంటే వాళ్ళిద్దరు కలవడం యాదృచ్ఛికం కావచ్చు, వాళ్ళ వాళ్ళ బ్రదర్ రేవంత్ రెడ్డికి రా సీఎం రేవంత్ రెడ్డి గారికి రామ్ గోపాల్ వర్మకు ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉండడం, ఆ ఫ్రెండ్షిప్లో భాగంగా రేవంత్ రెడ్డి గారితో ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు రామ్ గోపాల్ వర్మను రేవంత్ రెడ్డి బ్రదర్ కూడా కలుస్తారు, కామన్ అది. అయితే వీళ్ళిద్దరూ ఇప్పుడు కలవడం అనేది ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ పొలిటికల్ లీడర్ని కలుస్తున్నాడు అంటే వెనక నుంచి ఏదో సినిమా లైన్ రావడం, సినిమా రావడం, వాళ్ళ ప్రొడక్షన్ ఏదో స్టార్ట్ కావడం, పొలిటికల్ యాంగిల్లో సెటైరికల్గా ఏదో మూవీ రావడం, ఇవన్నీ చూస్తుంటాం. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారి బ్రదర్ ప్లస్ రామ్ గోపాల్ వర్మ కలవడం అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కలవడం అంటే చాలా బిజీ టాస్క్. ఆయన కలిస్తే ఇంకా ఎన్ని వార్తలు వచ్చాయో. కానీ రేవంత్ రెడ్డి గారు బ్రదర్ కలవడం రామ్ గోపాల్ వర్మతో, వాళ్ళిద్దరు షేర్ చేసుకోవటం, రామ్ గోపాల్ వర్మ పాజిటివ్గా హై ఇస్తూ ట్వీట్లు అయ్యి పెట్టడంతో ఇప్పుడు ఏంది రేవంత్ రెడ్డి గారి తరఫున ఆయన మీద ఏమైనా సినిమా వస్తుందా, ఆయన తరపు నుంచి ఏమైనా ఆ యాంగిల్లో ఆయనకి సపోర్ట్గా ఉండటానికి ఏమైనా రామ్ గోపాల్ వర్మ ప్లాన్ చేస్తున్నారా, ఇటు బీఆర్ఎస్ని నెగిటివ్ చేయడానికి కానీ, ఇలాంటివి యాంగిల్స్ బాగా డిస్కషన్ అవుతున్నాయి. అఫ్కోర్స్ రామ్ గోపాల్ వర్మ అనేటతను కంప్లీట్ బిజినెస్ స్టాటిస్టిక్స్ ఉంటాయి. ఖచ్చితంగా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళని సపోర్ట్ తీసుకొని ఏదో ఒకటి ప్లాన్ చేస్తూ అలా గడిపేస్తుంటాడు ఎంటర్టైనింగ్గా. సో ఇప్పుడు చూస్తుంటే కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి బ్రదర్ కూడా యాక్టివ్ పర్సన్, అంటే I mean పొలిటికల్గా యాక్టివ్గా లేకపోయినా బిహైండ్ the politics పెద్ద చాలా యాక్టివ్ అని నాకు తెలిసింది. అఫ్కోర్స్ ఎవరైనా కానీ సీఎం గారి బ్రదర్స్ అంటే అంతే యాక్టివ్గా ఉంటారు. మరి ఈ యాంగిల్లో ఏమైనా సినిమా వస్తుందో రావట్లేదో మరి ఇక ఎన్నాళ్ళో పట్టదు నాకు తెలిసి. రామ్ గోపాల్ వర్మ ఇంకో పెగ్గేసినప్పుడు మళ్ళీ ట్వీట్ ఏదో చేస్తాడు. Let's see.